వీరబ్రహ్మము యొక్క వేద వాక్యంబులు ధరణిలో తప్పక జరిగేనయా. కలిమాయలో పడక నన్ను నమ్మియు మీరు కడతేరు మార్గంబు వెతకండయా. నేనే శ్రీ మహావిష్ణువు ఈ Kaliyugam లో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా అవతరించాను. కలిమాయలో చిక్కుకుని బాధపడుతున్న ప్రజలను రక్షించడానికి, వారికి కష్టనష్టాల నుండి బయటపడే సరైన మార్గాన్ని చూపించడానికి సాంద్రసింధు వేదం రూపంలో Kalagyanam మరియు ఆత్మజ్ఞానమును ప్రసాదించాను. Kalagyanam అంటే భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పేది. ఈ భూమిపై తప్పక జరగబోయే అనేక విషయాలను కాలజ్ఞానంలో ముందుగానే తెలియచేశాను. Atmagyanam అంటే ఆ కష్టకాలాల్లో మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో చెప్పే మార్గం. ఆ కష్టకాలాల నుండి రక్షించుకోవడానికి ఆత్మజ్ఞానమనే దివ్య జ్ఞానమును ఇచ్చాను. కాబట్టి మీరు కలిమాయలో మునిగిపోకండి. ఇంకా నన్ను విశ్వసించి నేను చూపిన మార్గాన్ని అనుసరించి మీరే మీను రక్షించుకోండి అని స్వామివారు చెప్పారు. ఆయనను నమ్మి ఆ దారిలో నడిస్తే చాలు, మోక్షం లభిస్తుందని స్వామివారే భరోసా ఇచ్చారు.